కాలభైరవుడు పరమేశ్వరుని అంశ, రౌద్రస్వరూపుడు. దుష్టగ్రహ బాధల నుంచి భక్తులను రక్షించే దైవం కాలభైరవుడు. చాలామందికి తెలియక కాలభైరవుడు అనగానే హేళనగా కుక్క అనేస్తారు. నిజానికి ఆయనకు కుక్క వాహనం. ఈ విషయం చాలామందికి తెలియదు. కాలభైరవుడి గురించి తెలిసిన వాళ్లు కూడా తక్కువే. కాలభైరవ అంటే భయాన్ని తొలగించేవాడు. భైరవుని దగ్గర కాలుడు అంటే కాలం కూడా అణిగి ఉంటాడు. కనుకే కాలభైరవుడయ్యాడు. శివపురాణం ప్రకారం భైరవులు ఎనిమిది మంది. ఒకటి అసితాంగ భైరవుడు, రెండు రురు భైరవుడు, మూడు చండ భైరవుడు, నాలుగు క్రోధ భైరవుడు, ఐదు ఉన్మత్త భైరవుడు, ఆరు కపాల భైరవుడు, ఏడు భీషణ భైరవుడు, ఎనిమిది సంహార భైరవుడు. ఈ భైరవుల్లో ప్రతి రూపం ఓ స్థితిని తెలియచేస్తుంది. కాశీక్షేత్రంలో కాలభైరవుడికి ఉండే ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. కాశీక్షేత్రం తర్వాత అంత ప్రసిద్ధమైన కాలభైరవుడి ఆలయం కామారెడ్డి జిల్లా ఇసన్నపల్లిలో ఉంది. ఇక్కడ ఉన్న కాలభైరవుని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కామారెడ్డి జిల్లా ఇసన్నపల్లిలో ఉన్న శివాలయం, రామాలయాల నిర్వహణ కోసం అప్పట్లో దోమకొండ సంస్థానాధీశులు ఓ అగ్రహారాన్ని రాసిచ్చారు. ఆ అగ్రహారమే ఇసనపల్లి. ఇక్కడ శివాలయంలో ఎనిమిది దిక్కులను సూచించే అష్టభైరవులుంటారు. ఈ కాలభైరవ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉంది. ఈ భైరవ ఆలయాన్ని రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించారు. ఇందులో స్వామి విగ్రహం క్రీస్తు శక పదమూడవ శతాబ్దకాలం నాటిదని చెబుతారు. ఈ విగ్రహాన్ని కొందరు దిగంబర జైన విగ్రహమని వాదిస్తుంటారు. పురాణాల ప్రకారం కాలభైరవుడు కూడా దిగంబరుడే. ఇంతకీ ఈ గుడిలో ఉన్నది ఏ విగ్రహం అనేది ఇప్పటికీ అంతుచిక్కని ప్రశ్నే. ఈ కాలభైరవుడికి అనేక మహిమలు ఉన్నాయని భక్తులు నమ్ముతారు. గ్రామం కరువు కాటకాలతో అల్లాడిపోతున్న సమయంలో భైరవుడికి స్థానికులు ఆవుపేడ పూస్తారట. ఆ పేడను తొలగించుకునేందుకు భైరవుడు వానలు కురిపిస్తాడని అక్కడి ప్రజలు నమ్ముతారు. సంతానం లేక ఇబ్బంది పడే దంపతులు, పెళ్లి కాలేదని బాధపడేవారు ఈ ఆలయాన్ని సందర్శించి కోరుకుంటే వారి కోరికలు తప్పక నెరవేరుతాయని భక్తులు నమ్ముతారు. ముఖ్యంగా కాలభైరవునికి గారెలమాల వేసి బెల్లం, కొబ్బరి నైవేద్యంగా పెడితే మృత్యుభయం తొలగి ఆయుష్ పెరుగుతుందంటారు. జాతకంలో కొన్ని గ్రహాలు నీచస్థితిలో ఉండటం వల్ల చాలా రకాల ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాంటి వారు ఈ కాలభైరవుడిని దర్శించుకొని భైరవ ఉపాసన చేస్తే మంచి జరుగుతుందని శాస్త్రం. దెయ్యాలు, చిల్లంగి, చేతబడి లాంటి వాటి వల్ల బాధలు ఎదుర్కొంటున్నవారైనా కాని ఈ దేవాలయంలో ఇరవై ఒక్క రోజులు లేదా నలభై ఒక్క నిద్ర చేస్తే మంచిదని నమ్మకం. అంతేకాదు, ఆలయ ప్రాంగణంలో ఉండే కోనేరులో స్నానమాచరిస్తే ఆరోగ్యం కుదుటపడుతుందని భక్తుల నమ్మకం.
దేశవ్యాప్తంగా అనేక ప్రదేశాల్లో ప్రసిద్ధ కాలభైరవ దేవాలయాలు ఉన్నాయి. ఇవి భిన్నమైన ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. కాలభైరవుడి ఆశీర్వాదం కోసం దేశవ్యాప్తంగా ఉన్న భైరవ ఆలయాలను వెళ్లారు. శత్రువులను నాశనం చేసేందుకు భైరవుడిని పూజించటానికి ఈ ప్రదేశాలు అత్యుత్తమంగా పరిగణింపబడుతున్నాయి. అంతేకాదు, నేపాల్, ఇండోనేషియా, థాయిలాండ్లోని కాలభైరవుణ్ణి విశేషంగా పూజిస్తారు. హిందూ ధర్మంలో తంత్ర సాధనకు కాలభైరవుని ఆరాధన ఉత్తమంగా పరిగణించబడుతుంది. కాలభైరవుడిని పూజించటం ద్వారా ప్రజలు తమ కష్టాల నుండి విముక్తి పొందుతారని మత విశ్వాసం. కాలభైరవుడి ఆశీర్వాదం కోసం భక్తులు తహతహలాడుతారు.